ఏం రా, ఈడు ఫోన్ లేపుతలేడు?
రే, నైట్ దావత్ ఇంకా దిగలే అనుకుంటా. ఇంకోసారి ఫోన్ చేసి చూద్దాం.
పెద్ద పెద్ద కళ్ళతోటి నా చిన్ని చిన్ని గుండెలోకి తొంగి తొంగి చూసినావే ఓ పిల్ల, అల్లి బిల్లి నవ్వుతోటి.
హలో.
అరే, రెడీ అయినావా?
ఇగో ఇప్పుడే స్నానం చేసిన, అయితున్నా ఆగు.
జల్దీ రెడీగా, అర్ధ గంటలో వస్తాం.
అప్పటి లోపల మనీ అరేంజ్ చేస్తా, ఓకేనా?
సరే, పోదాంపా.
జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై. జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచా.
నాన్న. నాన్న. నాకు ఒక 5000 కావాలి.
మళ్ళీ దావతా?
Of course.
ఎప్పుడు చూడు దోస్తులు, దావతులు. ఒక్క పైసివ్వా, ఇంట్లోకి వెళ్ళు.
అది కాదు నాన్న, మా ఫ్రెండ్ ఒకడు కెనడా వెళ్తుండు, వాడికి సెండ్ ఆఫ్ ఇవ్వాలి, అందుకే.
పైసలు ఖర్చు పెట్టడం బాగా అలవాటైందిరా నీకు. ఒక గవర్నమెంట్ ఆఫీసర్ ఇంట్లో పుట్టినావు కాబట్టి నీకేం తెలుస్తలేదు. అదే ఒక బిచ్చగాడి ఇంట్లో పుట్టుంటే అప్పుడు తెలుసుండేది రూపాయి విలువ ఏంటో. ఎంత చెప్పినా వింటావా? సర్లే, ఆ ప్యాంట్లో వ్యాలెట్ ఉంది, తీసుకురా. పైసలైతే లేవు, కార్డు ఇస్తా, తీసుకెళ్ళు. కార్ అవసరమా?
ఎలాగైనా అడుగు తీస్తాడు కదా, మధ్యలో ఈ సుత్తి అంతా ఎందుకు? కార్ అయితే ఉన్నా కానీ ఇస్తలేడు.
అన్నా అన్న, ఆకలి అవుతుంది అన్న, ఒక్క రూపాయి అన్న.
లేవురా, విసిగించకు వెళ్ళు.
అన్న అన్న, ప్లీజ్ అన్న.
ఒక గవర్నమెంట్ ఆఫీసర్ ఇంట్లో పుట్టినావు కాబట్టి నీకేం తెలుస్తలేదు. అదే ఒక బిచ్చగాడింట్లో పుట్టుంటే అప్పుడు తెలుసుండేది రూపాయి విలువ ఏంటో.
రే రే చిన్న సారీరా, నా దగ్గర పైసలుండి కూడా నీకు ఇవ్వలేదురా. పైగా నిన్ను తోసేసిన. ఇగో.